హాయ్ బ్రో, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
హాయ్ సేమ్ టు అన్న.
ఏంటి గాలిపటాలు ఎగరేస్తున్నారు ఫ్రెండ్స్? అంటే కోడి పందాలు గట్ట వెళ్ళారా లేకపోతే ఓన్లీ గాలిపటాల మీద ఉన్నారు ప్రస్తుతానికి?
నేను వెళ్ళామన్న కోడి పందాలు.
కోడి పందాలు అయిపోయినాయి ఈ రోజు గాలిపటాలు.
నేను కోడి పందాలు అయిపోయినాయి, ఇవాళ గాలిపటాలు ఎగరేస్తున్నారు. ఓకే, రేపు కనుమండి, రేపు ఏంటో చూద్దాం. ఓకే ఓకే, మన వాళ్ళు అయితే గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారండి. మామూలుగా లేదు, ఒక కిలోమీటర్ దూరం పోయింది గాలిపటం. ఓకే, ఇంకా దారిపిల్లలు చాలా ఉన్నాయి. తమ్ముడు ఏంటి సంక్రాంతి స్పెషల్ ఏంటి ఇవాళ?
స్పెషల్ అంటే ఏం లేదు, మా ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా వాళ్ళతో కైట్ ఎగరేసాం.
ఓకే,
ఎప్పుడో చిన్నప్పుడు ఎగరేసే వాళ్ళం మేము.
మళ్ళీ ఇప్పుడు ఎగరేయాలనిపించిందా?
ఉమ్, ఉమ్.
ఓకే, ఫ్రెండ్స్తో సరదాగా గాలిపటం,
ఎప్పుడో సెవెంత్ క్లాస్లో మేము వీళ్ళు అదేంటి దాని ఏమో పిడకల దండలు ఏదో అంటారు. ఆ, స్కూల్ ఫెస్టివల్లో మాకు వేసేవాళ్ళు అనమాట.
భోగి భోగి పిడకలు దండలు అంటారు కదా.
మేము అప్పుడు సూపర్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. మళ్ళీ లాంగ్ గ్యాప్ మళ్ళీ ఇప్పుడు వచ్చాం అనమాట.
ఇప్పుడు అందరూ లోకల్ అయినా తమ్ముడు ఎక్కడి నుంచి వేరే ఊరు నుంచి ఎక్కడ వచ్చారా?
ఒక్కొక్క స్టడీస్ కంటూ బెంగళూరు, హైదరాబాద్, నేనేమో నర్సాపేట అలా వెళ్ళిపోయాను సంక్రాంతి.
ఓకే ఓకే, సంక్రాంతికి వచ్చారు, ఇవాళ సరదాగా గాలిపటాలు వేస్తున్నారు.
అవును,
ఇవాళ మన వాళ్ళు అయితే గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు. ఓకే, ఒకసారి గాలిపటాలు మీకు చూపిస్తాను చూడండి ఎంత లాంగ్లో ఉన్నాయో. ఓకే, చూసారు కదండి గాలిపటాలు అయితే ప్రస్తుతానికి మూడు ఎగురుతున్నాయి. My God, గాలిపటం తెగిపోయిందంటే పరిగెడుతున్నారు మన వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే గాలిపటం తెగిపోయింది, ఆ తాడు పట్టుకుని పరిగెట్టాడు, ఆల్రెడీ షెడ్ ఎక్కుతున్నాడు.
బ్యాక్ సైడ్కి వస్తే వస్తుంది అది.
గాలిపటం అయితే తెగిపోయిందని దాంట్లో చాలా ఫైట్ చేస్తున్నారు పాపం గాలిపటం వెనక రప్పించడానికి. వెళ్దాం ఒకసారి.
చంద్రయాన్ టూ అనుకున్నారేంటి?
తెగిపోయింది, కుస్తీ పడుతున్నారు వాళ్ళందరూ.
అదిగో రా దానికి ఇరుక్కుపోయింది అది. అదిగో ఆటి నుంచి కిందకి వెళ్ళింది దారం, అర్థమైందా?
రే ముందు కట్టండి రే, లోపల మనం ట్రై చేద్దాం దేనికో దానికి కొంచెం పుష్ చేస్తే.
ఆహా, అర్థమైందా? అటు వెళ్ళింది, కిందకి వెళ్ళింది దారం, కింద ఇంకో చోట ఇరుక్కుంది.
అదే చూసా, అదే వెళ్దాం. రే లాగమాకరా,
ఏమైంది తమ్ముడు, తెగిపోయిందా?
అదిగో మా గైడ్ అక్కడ.
అరే ఒకసారి పట్టుకొని నేను చూసొస్తా.
ఆహా, ఓహో, ఓకే, దీనికి
రే
రెండో పట్టుకుంటే పద వెళ్దాం.
తగిలి దీనికి ఇరికిపోయిందా?
నేను పట్టుకున్నాను.
షెడ్ ఎక్కవలసిందన్న ఒకసారి
షెడ్ ఇరిగిపోతా,
షర్ట్ ఎక్కితే ఇరిగిపోద్దండి.
ఇరిగిపోతుంది.
షెడ్ ఎక్కితే మళ్ళీ కిందకి వెళ్తాం షెడ్ దగ్గరికి.
గాలిపటం అయితే తెగిపోయిందండి పాపం, మన వాళ్ళు పైకి వెళ్తున్నారు. ఆ దారం చిక్కుముడి ఇప్పుకోవడానికి పైకి వెళ్తున్నారు.
లోపల మనుషులు ఉన్నారా?
ఓకే దాన్ని ఒకసారి ఫ్రెండ్స్, మన వాళ్ళు గాలిపటం పురాకులు అనమాట.
ఇడి నా చేతి చూడదా,
ఇవి చూడండి, దారం ఇరికిపోయింది, దాంతో కుస్తీ పడుతున్నారు పాపం.
ఏ గట్టి పట్టే
ఆగదు.
రా రా.
చాలు పద.
తమ్ముడు దారం తెగిపోయింది.
ఆ పర్లేదు, ఆ దారంలో కట్టేస్తా.
నువ్వు వదిలిరా, నా చెయ్యికి ఉందిలే,
రే వద్దులే, లాగు.
ఉందిలే రా, నువ్వు పరిగె లాగుతాలే వదిలే.
రే అటు వెళ్ళిపోతా.
అదే నువ్వు వెళ్ళరా. ఆ పట్టుకున్నా.
పట్టుకున్నా.
గట్టి పట్టు.